ఈ నెల ఆరో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు badibaata అయితే కొనసాగుతుంది. సో దాని అవేర్నెస్ కోసం అయితే నేను ఒక పాట రాసిన, చిన్నగా పిల్లలకి అర్థమయ్యేలాగా, తల్లిదండ్రులకు అర్థమయ్యేలాగా. సో నేనైతే పాడుతా. badibaata తమ్ముడా, badibaata చెల్లెల, బడిబాటలో చేరి బడికి పోదాం తమ్ముడా, బడికి పోదాం చెల్లెలా. badibaata తమ్ముడా, badibaata చెల్లెలా. ఏఐ విద్యనట డిజిటల్ లెర్నింగ్ అంట, ఏఐ విద్యనంట డిజిటల్ లెర్నింగ్ అంట. ఉచితమైన నాణ్యమైన కంప్యూటర్ బోధనంట, ఉచితమైన నాణ్యమైన కంప్యూటర్ బోధనంట. badibaata తమ్ముడా, badibaata చెల్లెల, బడిబాటలో చేరి బడికి పోదాం తమ్ముడా, బడికి పోదాం చెల్లెల. ఇంగ్లీషు చదువు అంట ఇంగితమే నేర్పునంట, ఇంగ్లీషు చదువు అంట ఇంగితమే నేర్పునంట. క్వాలిఫైడ్ టీచర్ల విద్యా బోధన అంట, క్వాలిఫైడ్ టీచర్ల విద్యా బోధన అంట. badibaata తమ్ముడా, badibaata చెల్లెల, బడిబాటలో చేరి బడికి పోదాం తమ్ముడా, బడికి పోదాం చెల్లెలా. టెక్స్ట్ బుక్స్ ఇస్తారంట, నోట్స్ కూడా ఇస్తారంట, టెక్స్ట్ బుక్స్ ఇస్తారంట, నోట్స్ కూడా ఇస్తారంట. రెండు జతల బట్టలేమో వాళ్ళే కుట్టిస్తారంట, రెండు జతల యూనిఫాము వాళ్ళే కుట్టిస్తారంట. బడికి పోదాం తమ్ముడా, బడికి పోదాం చెల్లెల, బడి బాటలో చేరి బడికి పోదాం తమ్ముడా, బడికి పోదాం చెల్లెల. లైబ్రరీ పుస్తకాల లర్నింగ్ లేనంట, లైబ్రరీ పుస్తకాల లర్నింగ్ లేనంట. బ్లాక్ బోర్డు కాదంట, గ్రీన్ బోర్డు వచ్చెనంట. ఆటలతో పాటలతో అలరిస్తూ ఉంటారంట. బట్టి బట్టుడు లేదంట, కాన్సెప్టు చదువులంట, బట్టి బట్టుడు లేదంట, కాన్సెప్టు చదువులంట. బడికి పోదాం తమ్ముడా, బడికి పోదాం చెల్లెల, బడి బాటలో చేరి బడికి పోదాం తమ్ముడా, బడికి పోదాం చెల్లెల, బడికి పోదాం తమ్ముడా, బడికి పోదాం చెల్లెల, బడి బాటలో చేరి బడికి పోదాం చెల్లెలా, బడికి పోదాం తమ్ముడా. వీడియో కనుక నచ్చితే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి friends. Thank you everyone. Please watch it and share it. Thank you thank you.